రైతన్న మీకోసం వారోత్సవాల కార్యక్రమాన్ని పంచసూత్ర ప్రణాళిక పథకాన్ని అమలు చేస్తూ రైతులకు వ్యవసాయం గురించి, వ్యవసాయ అనుబంధ రంగాల గురించి అవగాహన కల్పించడానికి రైతు సేవా కేంద్రాలు, వ్యవసాయ, పాడి పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, పౌల్ట్రీ మొదలగు అన్ని రకాలైనటువంటి అనుబంధ రంగాలను సమీకృతం చేసి ఒక మంచి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా నీటి భద్రత, అంటే వ్యవసాయానికి ప్రధానమైనది నీరు కాబట్టి నీటిని సద్వినియోగం చేసుకోవడము, పొదుపు చేసుకోవడము, వివిధ రకాలుగా వివిధ మార్గాల ద్వారా వచ్చేటువంటి నీటిని పూర్తి స్థాయిలో వినియోగించి మరి పంటలు బాగా పండే విధంగా, దిగుబడి బాగా వచ్చే విధంగా, పంటలకు గిట్టుబాటు ధర లభించే విధంగా ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులు కాలానుగుణంగా మరి దేశంలో ఏ పంటలకు డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్ను ఆధారంగా చేసుకొని పంటలు వేసుకోకపోతే నష్టపోతారు. రైతులు పండించే పంటలు కొన్ని ఉంటాయి, డిమాండ్ ఉండేటువంటి పంటలు కొన్ని ఉంటాయి. కాబట్టి డిమాండ్ ఆధారిత పంటలను రైతులు పండించుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అంతేకాకుండా వ్యవసాయానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని, యాంత్రీకరణను జోడించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి విషయంలో సాంకేతిక పరిజ్ఞానం అనేది చాలా ప్రముఖంగా ఉంది. దాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు విపరీతమైనటువంటి నష్టాలు వచ్చేటువంటి సందర్భంలో ప్రభుత్వమే మద్దతు ధరకు పంటలను ఎన్ని వచ్చినా కూడా కొని రైతులను ఆదుకోవడం కూడా జరుగుతుంది. దాని విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేసి అక్కడ రైతుల ప్రయోజనాల కోసము, రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం కోసం కాకుండా జనాన్ని తోలి బల ప్రదర్శన చేసి హంగామా చేసి రాజకీయ ప్రయోజనం పొందేటువంటి విధంగా ఆయన తీరు ఉంది తప్ప ఇందులో రైతుల ప్రయోజనం కానీ రైతులకు ఏదైనా మేలు చేసేటువంటి చిత్తశుద్ధి కానీ ఆయనకు లేదు. అంతేకాదు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అన్ని ప్రాజెక్టులు, డ్యాములు అన్ని చోట్ల కూడా నీరు సమృద్ధిగా ఉంది. ఎక్కడే కానీ పంటలకు కానీ లేకపోతే పరిశ్రమలకు కానీ తాగునీటికి కానీ ఎక్కడ ఇబ్బంది లేదు. అంతేకాకుండా గోదావరి నది జలాలను ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు తీసుకొని వచ్చి అది నల్లమల్ల సాగర్ అని చెప్పి 59,000 కోట్లతో పోలవరం కుడికాలువను విజయవాడ దగ్గర పవిత్ర సంఘం వరకు తీసుకొని వచ్చి 175 కిలోమీటర్లు అక్కడి నుంచి నల్లమల్ల సాగర్ తీసుకొని వచ్చి ఈరోజు మొత్తం వెలిగొండ కానీ ఇంకా మిగతా ప్రాజెక్టుల కింద అదనపు సాగు 7 లక్షల ఎకరాలు, ప్రస్తుతం ఉన్నటువంటి సాగు 6 లక్షల ఎకరాలు స్థిరీకరణ చేయడం ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులంతా కూడా గమనించి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని అందరూ పాల్గొని అవగాహన కల్పించుకోవాలి. ఎందుకంటే పంటల మార్పిడి అనేది అవసరము. సీజన్ బట్టి, దేశకాల పరిస్థితులను బట్టి, మార్కెట్లను బట్టి దానికి ఎప్పుడప్పుడు మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి అన్ని రంగాలకు సంబంధించినటువంటి అధికారులు వచ్చి ఎన్నో విషయాలు చెప్తారు. కాబట్టి వాటిని ఉపయోగించుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి రైతులు మరింత ఆర్థికంగా లబ్ధి పొందాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.